నియోజకవర్గంలో గెలవలేదు. 55 బిలో గెలుస్తామని, మిగతావన్నీ tdp గెలుస్తాయి. ఆ పరిస్థితుల్లో ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఎలా ఎదుర్కొందామని ఆ డిమాండ్ లో ఇందిరా పాపాలకి నామినేషన్ వేయకుండా చేసి ఇబ్బంది పెడితే ఆ సాకుతో నేను ఊరి మీద దాడి చేసి అతని మీద నామినేషన్ వేయించి నన్ను అచ్చెన్నాయుడు కొట్టాడని చెప్పి అచ్చెన్నాయుడు జైల్లో పెట్టి తెలుగుదేశం కేడర్లందరినీ కూడా వీధిలోకి రాకుండా చేసి అక్కడ సొంతబొమ్మాళి జెడ్పీటీసీని బయటకు వస్తే నీకు నీ అంత తెలుస్తామంటే వాడికి రౌడీ షీట్ పెట్టి అరెస్ట్ చేయించి కోటబొమ్మాళి జెడ్పీటీసీ అభ్యర్థి పూజా సత్యంకి ఆడి లోపల పెట్టి తలుపులేసి బంధించి, అలాగే tekkali జెడ్పీటీసీ అభ్యర్థి వీడికి బయట రాకుండా చేసి, అలాగే నందిగా కూడా అలాగే చేసి 4 ఎంపీపీలు, 4 జెడ్పీటీసీలు, 136 పంచాయతీలు, 119 పంచాయతీలు కేవలం ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్లు. అది లోపలేయడం, లోపలే క్యాడర్ అందరినీ రిగ్గింగ్ చేసేవాడే పోటీ చేయాలి, లేదనుకుంటే కనబడకండి రౌడీజం చేసాం.